కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ లక్ష్మీ కందిమళ్ళ గారు రాసిన నిశ్శబ్ద ప్రయాణం. ఒకానొక మసక మబ్బుల ఉదయాన ఆకాశం నీలానికి బదులు బూడిద రంగులోకి మారింది. ఎప్పుడైనా వర్షాన్ని కురిపించేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. లయ తన పాత చెప్పులను మెల్లగా కడిగి కాళ్లకు వేసుకుంది. అవి ఆమెను ఎన్నో జీవన సవాళ్లలోకి నడిపించాయి, ఎన్నో రహదారులను చూపించాయి. కానీ నడక ఆమెకు కేవలం శారీరక కదలిక మాత్రమే కాదు, అది ఆమె మనసుకు ఓ ఆశ్రయం, ఆమె ఆలోచనలకు ఓ స్పష్టత, ఆమె బాధలకు ఒక ఉపశమనం. ఆమె రోజువారీ నడక కోసం ప్రశాంతంగా ఉండే పార్కుకు వెళ్ళింది. అక్కడ అడుగుల కింద మట్టి క్రంచ్ క్రంచ్ అంటూ వినిపిస్తోంది. ఆ శబ్దం ఆమెను తన ఆలోచనల నుండి విడదీసి ఆ క్షణంలో ఉండేలా చేసింది. ప్రతి అడుగు ఆమె మనసుకు కాస్త తేలిగ్గా అనిపించేలా చేసింది. ఈ నడక కేవలం ముందుకు సాగడమే కాదు, గతం తాలూకు బాధల నుండి విముక్తికి పొందే ప్రయాణంలా అనిపించింది. ఒకచోట తను ఏం చేస్తున్నానో తెలియకుండానే ఆమె కాళ్ళు ఒక పాత చెక్క బెంచ్ దగ్గరికి తీసుకువెళ్ళాయి. అక్కడ ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. అతని చేతిలో ఒక పొడవైన కర్ర ఉంది. అతని ముఖం కాలం గీసిన గీతలతో నిండి ఉంది. కొన్ని అనుభవాల వదంతులు, కొన్ని దుర్భర సంఘటనల గుర్తులు. కానీ అతని కళ్ళలో ఒక శాంతి, ఇంకా ఒక లోతైన నిశ్శబ్దం కనిపించింది. లయ అతనికి ఇబ్బంది కలగకుండా కొంచెం దూరంగా కూర్చుంది. వారిద్దరి మధ్య ప్రశాంతమైన మౌనం. నువ్వు ఏదో వదిలి వెళుతున్నట్టుగా నడుస్తున్నావు అని వృద్ధుడు మృదువుగా అన్నాడు. లయ చిన్నగా నవ్వి, బహుశా ఏదో కొత్తదాని వైపు నడుస్తున్నానేమో అంది. వృద్ధుడు ఒప్పుకోలుగా తల ఊపి, అదే నడక సౌందర్యం. మనమేమిటో, మనం ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియకుండానే మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది అన్నాడు. ఆ మాటలు లయను కాస్త ఆలోచింపజేశాయి. నిజమే కదా, మనం తరచుగా మౌనంగా నడుస్తూ ఉంటాం. కానీ మన అంతర్గత తుఫాన్లు మాత్రం ఆ నిశ్శబ్దంలోనే హోరెత్తుతాయి. నాకెప్పుడో ఒక అనుభవం, వృద్ధుడు మెల్లగా చెప్పాడు. నాకు చిన్నప్పుడు బలమంటే పెద్దగా మాట్లాడడం, గట్టిగా నిలబడి పోరాటం అని అనిపించేది. కానీ కాలమే నాకు నేర్పింది, కొన్నిసార్లు నిశ్శబ్దమే నిజమైన బలమని. లయ అతన్ని తలెత్తి చూసింది. ఆమె జీవితంలో ఎన్నో సందర్భాలు గుర్తొచ్చాయి. తాను అన్యాయాన్ని ఎదుర్కొన్నప్పుడెల్లా తనను తాను న్యాయపరుచుకోవాలనే ఆవేశం, తనను తాను వ్యక్తపరుచుకోవాలనే తపన. కానీ కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో మౌనమే నిజమైన జవాబు అని అర్థమైంది.
దయ కూడా అట్లాంటిదే, లయ మృదువుగా చెప్పింది. అది పెద్దగా అరిచే అవసరం లేదు. కొన్నిసార్లు ఒక సున్నితమైన మౌనమైనా చాలంటుంది. వృద్ధుడు చిన్నగా తల ఊపాడు. అవును, అదే నిజం. మనం అంధకారంలో ఉన్నప్పుడు మనకు అవసరమయ్యేది ఒక మార్గదర్శి, కాంతి కాదు. మన పక్కన ఉండే ఒకరు ఎటువంటి మాటలు లేకుండా మనం ఒంటరిగా లేమని చెప్పే ఒక ఉనికి. ఆ మాటలు లయ మనసును తాకాయి. ఆమె తన బాధను ఒంటరిగా మోయాలని ఎప్పుడూ అనుకునేది. కానీ ఇప్పుడు అర్థమైంది, కొన్నిసార్లు మన ప్రయాణంలో ఎదురయ్యే అపరిచితులు కూడా మన హృదయానికి దగ్గరవుతారు అని. ఆకాశం నెమ్మదిగా తన వాగ్దానం నెరవేర్చింది. మొదటి వర్షం చినుకులు మట్టిని తాకాయి. లయ లేచి నిలబడింది. ఇప్పుడు కొంచెం తేలిగ్గా అనిపించింది ఆమెకు. ధన్యవాదాలు, ఆమె మృదువుగా చెప్పింది. నడుస్తూనే ఉండు, వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు. అంతా మంచే ఉంటుంది అంటూ. లయ ముందుకు సాగింది. ఆమె సమస్యలు మాయమైపోయలేదు. కానీ ఇప్పుడు అవన్నీ తన ఒంటరితనంలో మోయవలసిన అవసరం లేదని తెలుసుకుంది. కొన్నిసార్లు గొప్ప అనుబంధం పెద్ద మాటల్లోనే కాదు, చిన్న చిన్న జ్ఞాపకాల్లో కూడా దాగి ఉంటుంది. ఒక నిశ్శబ్దం, ఒక మృదువైన నవ్వు, మనం ఒంటరిగా లేమని చెప్పే ఒక సాధారణ ఉనికి. కథా ప్రపంచంలోని శ్రోతలు లక్ష్మీ కందిమళ్ళ గారు రాసిన నిశ్శబ్ద ప్రయాణం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.